Welcome to Vtv ANDHRA PRADESH. Makavarapalem Avanti కళాశాలలో రెండు రోజుల పాటు జరిగిన జాతీయ సాంకేతిక సమావేశం ముగిసింది. ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన విశాఖపట్నం షిప్యార్డ్ జనరల్ మేనేజర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యతో పాటు నైతిక విలువలు కూడా విద్యార్థులు పాటించాలని హితవు పలికారు. సాంకేతికత ద్వారా అద్భుతాలు సాధించవచ్చని, ప్రతి ఒక్కరూ ఈ దిశగా ఆలోచనలు చేయాలని ఆయన చెప్పారు. అవంతి విద్యా సంస్థల చైర్మన్ ఎం శ్రీనివాసరావు మాట్లాడుతూ దేశానికి యువత నిజమైన ఆస్తి అని స్వామి వివేకానంద అన్న మాటలను ఆయన గుర్తు చేశారు. యువత సంస్కారవంతమైన విద్యతో పాటు సంస్కారాన్ని కూడా పెంపొందించుకోవాలని ఆయన హితవు పలికారు.
అన్నట్టు మరి మీలో కొంతమంది అయినా మంచి అత్యుత్తమైనటువంటి స్థానాలకు వెళ్ళి మళ్ళీ ఇదే గెస్ట్ లాగా ఇదే కాలేజీకి మీరు గెస్ట్ లాగా రావాలని, ఆ మోటివేషన్ మీకు ఉండాలని ఇంతమందిని పిలవడం జరిగింది. ముఖ్యంగా మన రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇన్ఫీరియారిటీ ప్రాబ్లం ఉంటుంది, అంటే ఆత్మన్యూనత భావం. మరి అలాగే కొంత కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది, కానీ కమిట్మెంట్ ఎక్కువ ఉంటుంది, లాజిక్ బిల్డింగ్ ఎక్కువ ఉంటుంది. అలాగే కానీ ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంటే మీరు అబ్దుల్ కలాం గారిలా అవుతారు. శక్తి ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ, దేశ అభివృద్ధిలో కానీ, ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ మరి ఉపయోగపడాలి. అప్పుడే మీ చదువుకు అర్థం పరమార్థం ఉంటుంది. అబ్దుల్ కలాం గారి గురించి చెప్పారు మాస్టర్ ఇప్పుడే. ఆయన ధనుష్కోటి, ఆయన రామేశ్వరం గారు చిన్న పల్లెటూరులో పుట్టారు. తొమ్మిది మంది ముస్లిం కుటుంబం, పేద కుటుంబం. ఆ పేద కుటుంబంలో ఆఖరి వాడికి పుట్టాడు ఆయన. మరి ఆయన ఎన్నో కష్టాలు అనిపించి ఇందాక చెప్పారు ఆయన ఎగ్జాంపుల్స్ అన్ని కూడా చెప్పి, మరి ఆయన ఈ భారతదేశంలో అప్పుడు వంద కోట్ల జనాభా ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేసినప్పుడు, మరి వంద కోట్ల మంది ఒకవైపు, ఈయన ఒక్కడే ఒకవైపు. మనందరం అనుకుంటాం మన ఒక్కరి వల్ల ఏమవుతుంది, ఈ దేశం మనకి ఏమిచ్చింది అనుకుంటాం. కానీ ఈ దేశానికి మనం ఏమిచ్చామని ఆలోచించినప్పుడు ఈ భారతదేశానికి అణుపరి
That like we have a Japan as a four point two trillion, which is not too far to overcome in next couple of years by India. So after the superpower of United States and China, so we would be the third most powerful country in the world. And now being this powerful country, so one, the thing which has been proven is in the software field, but the other emerging field which is there, uh, seeing a big opportunity is semiconductor industry. So where I come from. So Phytech is a board manufacturing company which comes under chip manufacturing company, and then finally you have a product manufacturing company specifically. So, <coughs> so as a young engineers, you have a lot of, lot of Industries around, around Visakhapatnam itself, basically, so where you have twenty plus P S Us, public sector units like Vizag Steel Plant, Ship.
Suit case వెళ్ళిపోతుంటే ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతే ఆయన ఏమన్నాడంటే, నేను ఒక సూట్ కేసు వచ్చాను, సూట్ కేసు వెళ్ళిపోతున్నా అన్నాడు అతను. అంటే ఇంత నిరాడంబరమైన మనిషి ఒక్కసారి ఆయన కూడా అసలు నేను ఎందుకు జీవించాను, ఎందుకు పుట్టాను అనుకున్నాడు. అంటే ఎంఐటిలో చదివినప్పుడు ఒక పేపర్ బాయ్గా ఒక పేపర్లు వేసుకుంటూ ఉండి ఆ రోజు తర్వాత అయిన తర్వాత ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన ఆయన చూసి ఈయనకేం సబ్జెక్ట్ రాదనో ఏదో లేకపోతే ఇంకో రికమెండేషన్ ఉందనో ఏదో మొత్తానికి సెలెక్ట్ చేయరు. సెలెక్ట్ చేయకపోయేసరికి అబ్దుల్ కలాం గారు బాగా డిసప్పాయింట్ అయిపోతారు. మీలాగే స్టూడెంట్ అన్నా కదా, మీరు ఒక వివేకానందుడు, మీరు ఒక అబ్దుల్ కలాం అని మీలాగే డిసప్పాయింట్ అయిపోయాడు. డిసప్పాయింట్ అయిపోయాక అనుకుంటాడు, చచ్చా నేను మా అమ్మ నాన్నకి నేను మొహం ఎలా చూపిస్తాను, నేను ఇంకా కొంచెం ఏదో అప్పుడు పూజారి గారి ఇంట్లో ఉన్నాడు కదా, ఎప్పుడో ఆయన చెప్పుంటాడు ఋషికేశ్లో మంచి తపస్సు చేసుకోవచ్చని, హిమాలయాలకు పోతాను నేను తపస్సు చేసుకుంటాను, ఎప్పుడులా కుంభమేళాల్లో అఘోర నాగసాధువుల్లాగా పోతాను అనుకుని ఋషికేశ్కి వెళ్ళిపోయాడు అతను. ఇది ఆయనే రాసుకున్నాడు వింగ్స్ ఆఫ్ ఫైర్లో, నేను చెప్పట్లే, వింగ్స్ ఆఫ్ ఫైర్ అని ఆయన ఆత్మకథలో రాసుకున్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక సాధువు గారు పరమహంసకి ఎవరైతే అద్భుతంగా పరిచయం అయ్యారో అలాగే ఒక సాధువు కనిపించి, ఏనాయనా ఇలా రోడ్ల మీద తిరుగుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చావంటే, ఏం లేదండి మీరేమైనా మంత్రాలు ఇస్తారా, నేను హిమాలయాలకు పోతానంటే, ఎందుకు ఏంటి ఇంత కష్టం వచ్చిందంటే, పలానా పలానా ప్రాబ్లము, నాకు ఇంక జీవితం మీద ఆశ లేదు అంటాడు. అంటే ఆయన ఇతని మొహం చూసి, నువ్వేదో ఒకటి భారతదేశానికి మంచి పని చేయగలవు, నిరాశ పొందకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకేదో ఒక ఉద్యోగం వస్తుంది అంటాడు. మళ్ళీ తర్వాత ఇంటర్వ్యూలో డిఆర్డిఓలో సెలెక్ట్ అవుతాడు అతను. ఆ తర్వాత సైంటిస్ట్ అవడం ఏ విధంగా ఉంది అన్నది మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఒక్కొక్క రోజు మనకి ఈవెన్ శ్రీకృష్ణుడు, అది కూడా చెప్పా, శ్రీకృష్ణుడు దగ్గరికి ధర్మరాజు ధృతరాష్ట్రుడు కూడా వెళ్తారు. వెళ్ళినప్పుడు యుద్ధం చేయడం కోసం, అంతకుముందు చాలాసార్లు వెళ్ళారులేండి. వెళ్ళినప్పుడు సహాయం అడుగుతారనమాట ఇద్దరు కూడా. అంటే ఒక సూపర్ పవర్ కదా శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు బాగా నిద్రపోతున్నట్టు నటిస్తే ఎవరు ఎలా ఉంటారో చూద్దామని టెస్ట్ చేస్తాడనమాట. అప్పుడు ధర్మరాజు బాగా సబ్మిసివ్ కాబట్టి శ్రీకృష్ణుడి కాళ్ళ దగ్గర వచ్చి కూర్చుంటాడు. మన దుర్యోధనుడు గారు మరి రారాజు కదా, చిచి ఈయన కాళ్ళ దగ్గర కూర్చోవడం ఏంటని హెడ్ దగ్గర కూర్చుంటాడు. ఆ కొంచెంసేపు అవుతారు, శ్రీకృష్ణుడు చూస్తాడు, లేస్తాడు. లేస్తూనే ఎదురుగా కాళ్ళ దగ్గర ఉన్నవాడు కనిపిస్తాడు. ఎందుకర్రా మీ ఇద్దరు వచ్చారు పని పాట లేకుండా అంటే, మేము ఇంకా యుద్ధం చే యుద్ధం చేసే హీరోలు ఇద్దరు అక్కడే ఉన్నారు, మేము ఇంక యుద్ధం చేసుకోవాలి, నీ సపోర్ట్ కావాలంటారనమాట. సరే నేను సపోర్ట్ ఇస్తాను, ఏం కావాలంటే నువ్వేంటి ఇస్తావు అంటారు. అంటే అతను చెప్తాడు, నెంబర్ అయితే మీరు కరెక్ట్ కాదు, ఒక ఈక్వల్గా నాతో పది అక్షౌహిణీల నాతో ఈక్వల్గా అస్త్రాలు శస్త్రాలు వచ్చిన వాళ్ళు నేను ఇస్తా కావాలంటే ఎవరికైనా. లేదంటే నేనైతే యుద్ధం చేయను, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు యుద్ధం మీద. నేను కూడా రోజు మీలాగే మొబైల్ రీల్స్ ఏవో చూసుకుంటాను. కనుక మీరు ఎవరైనా అడిగితే నేను మీ తరపున ఎవరో వాళ్ళ తరపున ఉంటాను. మీకు ఎవరికి కావాలి, నేను కావాలా పది లక్షల మంది కావాలండి. అప్పుడు దుర్యోధనుడు ఏమనుకుంటాడంటే చెప్తాడు కదా దానవీర శూరకర్ణలో కపట నాటక సూత్రధారి అని, అంటే నన్ను మోసం చేయడానికి ఈ పది లక్షల మందిని మీరు, పర్లేదా సార్ టైం ఉందా, ఈ ఈ పది లక్షల మంది మొత్తానికి ఈయనకి ఇచ్చేస్తాడు ధర్మరాజుకి. ఈయన వస్తే రోజు నేను ఫుడ్ పెట్టాలి, రెండు పూట్ల ఫుడ్ పెట్టాలి, ఈయనేమో మొబైల్ రీల్స్ చూసుకుంటుంటాడు. అంటే సరదాగా అన్నా, మొబైల్ రీల్స్ అని కాదు, ఈయన చేసే పనులన్నీ నేను చూడాలి, అక్కడికి వెళ్తాడు, నా వైపు చాలు, నువ్వు ఉంటే నాకు పది లక్షల మంది కాదు అసలు నేను యుద్ధం కూడా చేయను, నువ్వు నా వైపు ఉంటే, నువ్వు నా వైపు ఉంటే అంటాడు. అప్పుడు దుర్యోధన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. అంటే నేను ఏదైతే కోరుకుంటున్నానో, మా నాన్నగారి దగ్గర నుంచి ఎస్ ట్వంటీ ఫోర్ కొనుక్కుంటున్నాను కదా, ఎస్ ట్వంటీ ఫోర్ అడిగాను, మా నాన్న నాకు ఎస్ ట్వంటీ ఫోర్ ఇచ్చేసాడు, లేకపోతే కొత్త ఎస్ ట్వంటీ ఫైవ్ ఇచ్చేసాడని హ్యాపీ ఫీల్ అయిపోయాడు మీలాగే. సో పది లక్షల మందిని పట్టుకుపోయాడు. అయితే ఏమైన తర్వాత అంటే మీరు ఏ పాత్రని మీరు చూస్ చేసుకోవాలి ఇప్పుడు, ఎస్ ట్వంటీ ఫైవ్ చూసుకోవాలా, గేటు క్యాటు చూసుకోవాలా? సో మీరు ఏది చూస్ చేసుకోవాలన్నది ఇది మీ చేతుల్లో ఉంది.
ఫీమేల్ ఫ్యాకల్టీ గట్టిగా చప్పట్లు కొట్టండి సార్. మరి అలాగే మేల్ ఫ్యాకల్టీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి వాళ్ళు సపోర్ట్ చేసేందుకు, వాళ్ళు ఎంకరేజ్ చేసేందుకు. అబ్బాయిలు చప్పట్లు కొట్టట్లా, ఎందుకనంటే మన college twenty six years back పెట్టినప్పుడు బాబులు గారు అమ్మాయిలు ఎంతమంది లేరండి. ఒక క్లాస్కి నలుగురు ఐదుగురు ఉంటే ఎక్కువ. మెకానికల్ ఎలక్ట్రికల్ జీరో, సిఎస్సీలు ఉండేవాళ్ళు నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. ఈ రోజున ఫిఫ్టీ పర్సెంట్ గర్ల్స్ ఉన్నారు, more than fifty percent engineering చదువుతున్నారంటే that is a real women progress, women development and women empowerment twenty five ఇయర్స్లో. కాబట్టి ఎప్పుడు సార్సే మాట్లాడుతారు.